జై శ్రీరామ్. నా సోదర సోదరీమణులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. మనం ఉపనిషత్ వాహిని ధారావాహికలో ప్రశ్నోపనిషత్తు గురించి చెప్పుకుంటున్నాం. క్రిందటి సంచికలలో పిప్పలాద మహర్షి వద్దకి ఆరుగురు యువకులు రావటము, వాళ్ళు జ్ఞానాన్వేషణలో ఉండటము, ఆ కారణంగా పిప్పలాద మహర్షి వద్దకు వచ్చి తమకి తెలియని ఎన్నో విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నించటము, వాళ్ళకి అనేక ప్రశ్నలు వేసి వాళ్ళ యొక్క సందేహాలను తీర్చుకోవడం జరుగుతూ ఉంది. ఆ నేపథ్యంలోనే సూర్యుని యొక్క మునిమనుడైనటువంటి గార్గ్యుడు కూడా తన యొక్క సందేహాన్ని ఈ విధంగా బయటపెట్టాడు. దేవర్షి, మనిషిలో ఏవి నిద్రిస్తూ ఉంటాయి, ఏవి మేల్కొని ఉంటాయి? అసలు కలలు కనే దేవుడు ఎవరు? సుఖాన్ని అనుభవిస్తున్నది ఎవరు? చివరికి ఇవన్నీ కూడా దేనిలో ఎప్పుడు లయం అవుతాయి? నిజంగా మనకి ఇవన్నీ కూడా మన సందేహాలేనండి. మన మనసులో వచ్చేటువంటి సందేహాలే ఆ పిల్లలకు కూడా వచ్చాయి. శిష్యులకి రావటము, పిప్పలాద మహర్షి వాటి గురించి చెప్పడము జరుగుతుంది. ఏంటంటే మన మనసులో ఉన్నటువంటి సందేహాలకు కూడా సమాధానం తప్పకుండా దొరుకుతుంది. ఇందులో ఏమడిగాడో చూడండి. మనం పడుకున్నప్పుడు మనలో ఏవి నిద్రిస్తూ ఉంటాయి, ఏవి మెలకుగా ఉంటాయి? మనం గాఢ నిద్రపోతూ ఉంటాం. మనకి అంత మంచి నిద్ర ఉన్నప్పుడు ఈ ప్రపంచంలో ఏమైందో కూడా తెలియదు. మన చుట్టుపక్కల జరిగేవి ఏమీ మనకి తెలియనే తెలియదు. అంత గాఢ నిద్రపోతూ ఉంటాం. ఒక్కోసారి పెద్ద పెద్ద శబ్దాలైనా కూడా మనకి వినిపించవు. మనని ఎవరన్నా తట్టి లేపి కుదిపి లేపితే తప్పించి మనకి మెలకువే రాదు. అందుకే కుంభకర్ణుడి నిద్ర అంటారు. అయితే మొత్తం అంతా నిద్రపోతున్నామా అంటే, అలా నిద్రపోతుంటే మనలో మరి గుండె కొట్టుకుంటూనే ఉంటుంది, మనకు ఊపిరి ఆడుతూనే ఉంటుంది, మనలో జీర్ణక్రియ జరుగుతూనే ఉంటుంది. అంటే ఏవో కొన్ని మెలకుగా వాటి పనులు అవి చేస్తున్నట్లే కదా. బాహ్యంగా మన శరీరానికి ఉన్నటువంటి ఈ కాళ్ళు, చేతులు, కళ్ళు, చెవులు ఇవి ఆగినప్పటికీ కూడా, పని చేయకుండా ఉండిపోయినప్పటికీ కూడా మన శరీరంలో ఏవో కొన్ని పనిచేస్తూ ఉన్నాయి అని మనకి కూడా తెలుస్తూ ఉంది. మన కాళ్ళు, చేతులు, కళ్ళు, చెవులు మూసుకున్నాయి కానీ ముక్కు మూసుకోవటం లేదు. ముక్కు శ్వాస తీస్తూనే ఉంది, వదులుతూనే ఉంది, తీసుకుంటూనే ఉంది, గుండె కొట్టుకుంటూనే ఉంది. కానీ ఆయనకి సందేహం వచ్చింది, ఏవి నిద్రపోతూ ఉంటాయి, వేటి వల్ల లోపల క్రియ జరుగుతూ ఉంది? దీనికి పిప్పలాద మహర్షి ఏం చెప్తున్నారో విందాం. ఓ గార్గ్య, తస్మై స హోవాచ యదా గార్గ్య మరీచయో ర్కస్యాస్తం గచ్చతః సర్వా ఏతస్మిన్ తేజోమండల ఏకీభవంతి తాః పునః పునరుదయతః. ప్రచిరంత్యేవం హ వై తత్సర్వం పరే దేవే మనస్యేకీభవంతి తేన తర్షి ఏష పురుషో న శృణోతి న పశ్యతి న జిఘ్రతి న రసయతే న స్పృశతే నాభివదతే నా దత్తే నా నందయతే న విసృజయతే నేయాయతే సపితీత్యా చక్షుతే. ఏదో చాలా పెద్ద శ్లోకం అడిగి సంస్కృతంలో చెప్పారు కాబట్టి మనం తెలుగులో ఏం చెప్పారో తెలుసుకుందాం. గార్గ్య, సూర్యభగవానుడు అస్తమిస్తున్నప్పుడు అంతవరకు ఉన్న కిరణాలన్నీ ఏమైపోతున్నాయి అని అడిగాడు. సూర్యుని మునిమనుడైనటువంటి గార్గ్యుడు, గురువర్య, సూర్యోదయం సమయంలో సూర్యభగవాను నుంచి ఏ ఏ కిరణాలు ఎలా వస్తున్నాయో అదేవిధంగా అస్తమయం సమయంలో కూడా తిరిగి సూర్యకిరణాలన్నీ కూడా తగ్గిపోతూ తగ్గిపోతూ చివరికి సూర్యునిలోనే ఐక్యమైపోతున్నాయి అని చెప్పడం జరిగింది. అప్పుడు పిప్పలాద మహర్షి, అదేవిధంగా మన శరీరంలో మనము క్రియారహితమై ఉన్నప్పుడు, అంటే చైతన్యరహితమై నిద్రపోతున్నప్పుడు ఇంద్రియాలన్నీ కూడా ప్రధాన ఇంద్రియమైన మనస్సులో లీనమైపోతాయి. ఎప్పుడైనా కూడా మనస్సు మెలకువగా ఉంటే అన్ని ఇంద్రియాలు కూడా పనిచేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మనం నిద్రలోకి వెళ్ళిపోయామో అప్పుడు ఈ ఇంద్రియాలన్నీ కూడా మనసులో లీనమైపోయి ఉండిపోతాయి. ఆ కారణంగా మనం వినలేము, చూడలేము, తినలేము, ఏ ఇంద్రియము కూడా పని చెయ్యదు. అప్పుడే మనము ఆ మనిషిని మంచి నిద్రపోతున్నాడు అని చెప్పడం జరుగుతుంది. ఎప్పుడైతే అతను ఈ బాహ్యేంద్రియాల యొక్క చైతన్యం లేకుండా ఉంటాడో అప్పుడు అతను ఎటువంటి అనుభవాల్ని పొందడు. అయితే నీవన్నట్లుగా అన్నీ నిద్రపోతాయా అంటే అన్నీ నిద్రపోవు. కొన్ని ప్రాణాగ్నులు మాత్రము ఎప్పుడూ మెలకుగానే ఉంటాయి. ఆ ప్రాణాగ్నులు గనక నిద్రపోతే మనము చనిపోయినట్లే. ప్రాణాగ్నయ ఏవే తస్మిన్ పురే జాగ్రత్త గార్హపత్యో హవహ ఏషో పానో వ్యానో న్వాహార్య పచనో అద్గార్హపత్యాత్ ప్రణీయతే ప్రాణయనాదాహవనీయ ప్రాణ. గురువుగారు ఏం చెప్పారో చూద్దాం. నిద్రిస్తున్నప్పుడు ఈ శరీరానికి ఉన్నటువంటి బాహ్యేంద్రియాలన్నీ కూడా మనసులో లీనమైనప్పటికీ శరీరం లోపల ఉన్నటువంటి ప్రాణశక్తులన్నీ కూడా మెలకువగా ఉంటాయి.
కానీ ప్రాణశక్తులన్నీ కూడా ఎప్పుడు పనిచేస్తూనే ఉంటాయి. పంచ ప్రాణాలు పనిచేస్తూ ఉంటాయి. హృదయం, ప్రేగులు, మూత్రపిండాలు వంటివి వాటి కార్యకలాపాలు అవి చేస్తూ ఉండబట్టే మనకి ఆహారం జీర్ణం అవటము, మన శరీరం వేడిగా ఉండటము, అంతేకాదు మనలో ఉన్న బడలిక కూడా తగ్గటము, మనం పడుకుని ఉన్నప్పుడు మనలో ఉన్నటువంటి రక్తం పరిశుద్ధపరచబడటము జరుగుతూ ఉంటుంది. అందువల్ల నాయన, బాహ్యంగా ఉన్నటువంటి ఇంద్రియాలన్నీ కూడా మనం నిద్రపోయే సమయంలో మనసులో లీనమవుతాయి. ప్రాణశక్తులు మాత్రము మనం నిద్రపోతూ ఉన్నా మెలకుగా ఉన్నా కూడా వాటి పని అవి చేసుకుంటూనే ఉంటాయి. ఇక నీవు అడిగినటువంటి స్వప్నావస్థ గురించి వస్తే, అత్రైష దేవ స్వప్నే మహిమానమనుభవతి యదృష్టం దృష్టమనుపశ్యతి శృతం శృతమేవార్ధమను శృణోతి దేశ దిగంతరైశ్చ ప్రత్యనుభూతం పునః పునః ప్రత్యనుభవతి దృష్టం చాదృష్టం చ శృతం చాశ్రుతం చానుభూతం చాననుభూతం చ సత్యాసత్య సర్వం పశ్యతి సర్వం పశ్యతి. అంటే ఈ దైవం స్వప్నావస్థలో తన మహత్వాన్ని చూపిస్తాడు. జాగ్రత్తావస్థలో మనం మెలకుగా ఉండగా వేటి వేటిని చూస్తామో వింటామో వాటిని మనకి స్వప్నావస్థలో చూపిస్తూ ఉంటాడు. అయితే ఈ సమస్తానికి ఆధారము ఆత్మ అంటే ప్రాణము. అది ఉన్నప్పుడే ఈ జీవక్రియలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. నాయన, ఎప్పుడైనా కూడా నేను అనే స్ఫురణ, ఇంద్రియాలు, ప్రాణాలు, పంచభూతాలు అన్నీ కూడా ఎక్కడ విలీనం చెంది ఉంటాయో అది తెలుసుకున్నవాడు ఆత్మను అనుభూతిలో గ్రహించిన వాడే అవుతాడు, సర్వజ్ఞుడే అవుతాడు అంటూ గార్గ్యుడు అడిగినటువంటి ప్రశ్నకి పిప్పలాద మహర్షి చక్కగా సమాధానం చెప్పారు. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, మనం పడుకున్నప్పుడు మన బాహ్యంగా ఉన్నటువంటి ఇంద్రియాలన్నీ పడుకున్నప్పటికీ కూడా మన శరీరం పనిచేస్తూ ఉంటుంది. మన శరీరంలోని ప్రాణశక్తులు పనిచేస్తూ మనని పరిపుష్టిగా ఉంచుతూ ఉంటాయి అని చక్కగా చెప్పారు. వచ్చే సంచికలో ఎవరి శిష్యుడు ఏమడిగాడో, ఏం సమాధానం చెప్పాడో విందాం. ఇప్పటికి స్వస్తి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.